పొద్దుతిరుగుడు విత్తనాలు ఆరోగ్యానికి ఎన్నో లాభాలను అందిస్తాయి. వీటిలో ప్రోటీన్, కాల్షియం, ఐరన్, జింక్ వంటి పోషకాలు ఎక్కువగా ఉంటాయి. రోజు కొన్ని సన్ఫ్లవర్ గింజలు తింటే శరీరానికి అవసరమైన ఎన్నో పోషకాలు అందుతాయి. వీటిని కాల్చి తింటే మరింత ప్రయోజనం పొందవచ్చు. సన్ఫ్లవర్ సీడ్స్లో మెగ్నీషియం, ఫాస్ఫరస్, కాల్షియం సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఎముకల బలాన్ని పెంచి దృఢంగా చేస్తాయి. వయసు పెరిగే కొద్దీ ఎముకల బలహీనత సమస్యలు రావచ్చు. అలాంటి సమయంలో ఈ విత్తనాలను ఆహారంలో చేర్చుకుంటే చాలా మంచిది. ఫోలేట్ ఎక్కువగా ఉండే పొద్దుతిరుగుడు విత్తనాలు పురుషులు, మహిళలకు పునరుత్పత్తి ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు సహాయపడతాయి. ఫోలేట్ శిశువులలో నాడీగొట్టపు లోపాలను తగ్గించడంలో సహాయపడతాయి. వీటిలో ఉన్న జింక్ పురుషులలో స్పెర్మ్ నాణ్యతను మెరుగుపరుస్తాయి. వీటిలో విటమిన్ ఇ సమృద్ధిగా ఉండటంతో చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఇవి చర్మాన్ని కాంతివంతంగా, తేమతో ఉంచుతాయి. జుట్టు ఆరోగ్యంగా, దృఢంగా పెరిగేందుకు ఈ విత్తనాలు ఉపయోగపడతాయి. కాలుష్యం, వయసు పెరిగే కొద్దీ వచ్చే చర్మ సమస్యలను తగ్గించేందుకు సహాయపడతాయి. పొద్దుతిరుగుడు విత్తనాల్లో మోనో అన్సాచురేటెడ్, పాలీ అన్సాచురేటెడ్ కొవ్వులు ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరిచి హృదయ సంబంధిత వ్యాధుల రిస్కును తగ్గిస్తాయి. రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రించడంలోనూ సహాయపడతాయి. పొద్దుతిరుగుడు విత్తనాల్లో ఉండే మెగ్నీషియం, ఫైబర్, పాలీఫెనాల్స్ శరీరంలో ఇన్సులిన్ లెవెల్స్ను క్రమబద్ధీకరించడానికి సహాయపడతాయి. మధుమేహం ఉన్నవారు ఇవి తింటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. విటమిన్ ఇ, ఫ్లావనాయిడ్లు వంటి యాంటీ ఆక్సిడెంట్లు పొద్దుతిరుగుడు విత్తనాల్లో అధికంగా ఉంటాయి. ఇవి శరీరంలో హానికరమైన ఫ్రీ రాడికల్స్ను నిరోధించి క్యాన్సర్ను నివారించడంలో సహాయపడతాయి. బీటా సిటోస్టెరాల్ సమృద్ధిగా ఉండటంతో రొమ్ము క్యాన్సర్ను నివారించడంలో ప్రభావవంతంగా పనిచేస్తాయి. పొద్దుతిరుగుడు గింజలు జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలో బాగా పనిచేస్తాయి. పొద్దుతిరుగుడు విత్తనాలు ఆరోగ్యానికి చాలా మంచివి. ఇవి శరీరానికి పోషకాలను అందించి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. చిన్నపిల్లలు, పెద్దవారు అందరూ తినేందుకు అనువైనవి. ఈ సమాచారం కేవలం అవగాహన కోసం మాత్రమే. ఆరోగ్యానికి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా వైద్యులను సంప్రదించాలి.